హాయ్ అండి, ఈరోజు మనం గ్రేవీ అండా బుజ్జి చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ పసుపు, ధనియాల పౌడరు, కారము, చిటికెడు ఉప్పు వేసి ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని చిన్న చిన్న పీసెస్లా చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఎగ్ని పక్కకు పెట్టుకొని వేరే కళాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీటెక్కాక ఎండుమిర్చి, షాజీరా, జీలకర్ర, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలండి. ఆనియన్స్ని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలిపిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు తరుగు వేసి కలుపుకోవాలి. తర్వాత టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలండి. టమాటో ముక్కలు మగ్గాక పసుపు, 2 స్పూన్స్ కారము, మా కారము కారం లేని కారం అండి. తర్వాత ధనియాల పౌడరు, గరం మసాలా వేసి ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మసాలా మొత్తం ఉడికేదాకా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ బుజ్జిని యాడ్ చేసుకోవాలి. తర్వాత పైనుండి కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ కర్రీ.